టాప్ 4 కంటెస్టెంట్స్లో టాప్ 2తో పోటీ పడి ఆఖరికి విజేతలుగా నిలుస్తూ వచ్చేసిన అమర్దీప్, తేజస్విని జంట. అయితే నీతోనే డ్యాన్స్ షో మా టీవీలో ప్రసారం అవుతూ one of the top couples show అని చెప్పుకోవాలి. యాక్టర్స్లో కూడా డ్యాన్స్ కళ ఉందనే విషయం కూడా ఈ డ్యాన్స్ షో ద్వారా మనందరి ముందుకి నిరూపిస్తూ వచ్చేసారు యాక్టర్స్. ఇంకా అమర్దీప్ బిగ్ బాస్ హౌస్లో ఒంటరిగా విజయం సాధించలేకపోయినా తేజస్వినితో కలిసి నీతోనే డ్యాన్స్ షోలో మాత్రం ఈశ్వర్ నైనితో కలిసి పోటీ పడుతూ టాప్ 2 కంటెస్టెంట్స్లో ఒకరిగా నిలిచి చివరి వరకు వచ్చి ఫినాలేలో అయితే తేజస్వినితో కలిసి అమర్ అయితే మొత్తానికి ట్రోఫీని తన చేతులారా అందుకోవడం జరిగింది. అయితే ఈశ్వర్ నైనికి కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో ఏమాత్రం కూడా తీసుకోవాలని చెప్పుకోవచ్చు. ఇంకా యావర్తో సైతం పోటీని అందుకొని ఇలా ఫైనల్ వరకు వచ్చి తేజస్వినితో కలిసి ఇంకా అమర్దీప్ అయితే ట్రోఫీని అందుకోవడం అన్నది తన లైఫ్లోనే ఇది ఒక బెస్ట్ విషయం అని చెప్పుకోవచ్చు. అయితే చివరి నిమిషంలో తారుమారు అవుతూ అసలు తేజస్విని, అమర్దీప్ ఫైనల్ వరకు వచ్చి ట్రోఫీని అందుకుంటారా అని ఎవరు కూడా ఊహించలేదు. ఇంక చివరి నిమిషంలో జడ్జిమెంట్ మాత్రమే కాదు, వాళ్ళ పెర్ఫార్మెన్స్ తారుమారు అవడంతో ఆఖరికి నీతోని డ్యాన్స్ షోలో అయితే అమర్దీప్, తేజస్విని అయితే ట్రోఫీని అందుకోవడం జరిగింది. ఇంక ఈ విషయం తెలుసుకున్న అమర్దీప్ ఫ్యాన్స్ అయితే కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్ తెలియజేసుకుంటూ రావడం.